మంచి స్పీడ్లో వచ్చినాడు వీడు, మంచి స్పీడ్లో వచ్చినాడు.
ఏది? ఆహా.
కరెక్ట్ టర్నింగ్లో పైకి ఎక్కించేసినాడు.
మీరు ఇట్లా కట్ చేయి ఎయిర్పోర్ట్ పోవాలి మీరు?
ఇటు లేదు లేదు ఇట్లా వస్తా ఉండి వీళ్ళిద్దరూ ఇటే పోవాలి.
ఓ, ఇట్లా కట్ చేసాను.
వీడు పైకి ఎక్కించేసి ఇట్లా కృష్ణ వస్తా అంటే కృష్ణ పెట్టేసినాడు.
చాలా వరస్ట్ ఏరియా స్వామి ఇది.
మంచి స్పీడ్లో వచ్చినాడు వీడు, మంచి స్పీడ్లో వచ్చినాడు.
ఏది? ఆహా.
కరెక్ట్ టర్నింగ్లో పైకి ఎక్కించేసినాడు.
మీరు ఇట్లా కట్ చేయి ఎయిర్పోర్ట్ పోవాలి మీరు?
ఇటు లేదు లేదు ఇట్లా వస్తా ఉండి వీళ్ళిద్దరూ ఇటే పోవాలి.
ఓ, ఇట్లా కట్ చేసాను.
వీడు పైకి ఎక్కించేసి ఇట్లా కృష్ణ వస్తా అంటే కృష్ణ పెట్టేసినాడు.
చాలా వరస్ట్ ఏరియా స్వామి ఇది.
మంచి స్పీడ్లో వచ్చినాడు వీడు, మంచి స్పీడ్లో వచ్చినాడు.
ఏది? ఆహా.
కరెక్ట్ టర్నింగ్లో పైకి ఎక్కించేసినాడు.
మీరు ఇట్లా కట్ చేయి ఎయిర్పోర్ట్ పోవాలి మీరు?
ఇటు లేదు లేదు ఇట్లా వస్తా ఉండి వీళ్ళిద్దరూ ఇటే పోవాలి.
ఓ, ఇట్లా కట్ చేసాను.
వీడు పైకి ఎక్కించేసి ఇట్లా కృష్ణ వస్తా అంటే కృష్ణ పెట్టేసినాడు.
చాలా వరస్ట్ ఏరియా స్వామి ఇది.
Skin and cosmetology విభాగంలో కన్సల్టెంట్ డెర్మటాలజిస్ట్ మరియు కాస్మెటాలజిస్ట్ డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. మొటిమలు, మచ్చలు, మంగు మచ్చలకు chemical peel, carbon peel, laser toning తో శాశ్వత పరిష్కారం. ముఖంపై గుంతలు, పులిపిర్లకు, కెలాయిడ్స్ కు ఫ్రాక్షనల్ సిఓ టూ, ముఖ వర్చస్సు, చర్మ సౌందర్యానికి hydrofacial, micro dermabrasion, glow drips మరియు గ్లో పీల్స్ ద్వారా ట్రీట్మెంట్. పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి doctor P Srilatha Reddy, Sri skin and hair clinic, Vijay Mahal gate నుండి నాలుగవ వీధి, S two cinema halls road, Pogathota, Nellore.